ఓం నమో నారాయణాయ. తిరుమలలో మాడవీధులు అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ మాడవీధుల రహస్యాలేంటి? ఈ మాడవీధులలో చాలామందికి తెలియని దేవాలయాల గురించి ఈరోజు ఈ వీడియోలో చర్చించుకుందాం. తమిళంలో ఆలయానికి చుట్టూ అర్చకులు నివసించే ఇల్లున్న వీధులను మాడామని పిలుస్తారు. అదే మాడవీధులుగా మారిపోయింది. ప్రజెంటు మనం చూస్తున్నది తూర్పు మాడవీధి. ఈ తూర్పు మాడవీధిలో గొల్ల మండపం, బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ మనం దర్శించవచ్చు. పూర్వం ఈ తూర్పు మాడవీధుల్లోనే వెయ్యికాళ్ళ మండపం ఉండేది. దక్షిణ మాడ వీధుల్లో స్టార్టింగ్లోనే సుపదం అని మనకి కనపడుతుంది. ఇది సంవత్సరంలోపు ఉండే చిన్నపిల్లల తల్లిదండ్రులు వెళ్ళవలసిన సపరేట్ క్యూ లైను. ఈ స్పెషల్ దర్శనం క్యూ లైను మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. మరియు కావాల్సిన డాక్యుమెంట్స్ బేబీ యొక్క బర్త్ సర్టిఫికేట్, పేరెంట్స్ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్. ఇక ఈ దారి గుండా వెళ్ళి రైట్ సైడ్ తీసుకుంటే 300 రూపాయల స్పెషల్ దర్శనానికి కూడా వెళ్ళవచ్చు. దక్షిణ మాడ వీధుల్లో ప్రముఖ దేవాలయం తిరుమల నంబి దేవాలయం. ఈ తిరుమల నంబి స్వామివారికి ప్రియభక్తుడు. మనం ఇప్పుడు చూస్తున్న ఆకాశగంగ రావటానికి కారణం ఈ తిరుమల నంబిని. దీని గురించి సపరేట్ వీడియో చేస్తాను. స్వామివారి దర్శనానికి వెళ్ళే భక్తులు దాటే మాడవీధే దక్షిణ మాడవీధి. పూర్వం ఆలయం చుట్టూ స్వామివారి వాహనం ఊరేగించటానికి సరి అయిన వీధులు ఉండేవి కావు. అందుచేత ధ్వజారోహణం ఇక్కడ చేసి ఊరేగింపు మాత్రం తిరుచానూరులో జరిపేవారు. ఇది పడమట మాడవీధి. ఈ వీధిలో మ్యూజికల్ వాటర్ ఫాంట్, ఇది చూస్తానికి చాలా బాగుంటుంది. మ్యూజిక్ అనుగుణంగా వాటర్ ఫ్లో అవుతూ ఉంటాయి. ఇక కొంచెం ముందుకు వచ్చి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే ఈ లెఫ్ట్ సైడ్ డైరెక్ట్గా మనం వెంకటేశ్వర మ్యూజియంకి మనం వెళ్ళవచ్చు. అలాగే ఫ్రీ దర్శనము 300 రూపాయల టికెట్కి వెళ్ళే వాళ్ళు ఇలా స్ట్రైట్గా వెళ్ళేసి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే సరిపోతుంది. మ్యూజియం మాత్రం ఈ స్ట్రైట్గా వెళ్ళి ఆపోజిట్లో, రోడ్డు ఆపోజిట్లో మ్యూజియం ఉంటుంది. ఇదే పడమట మాడవీధి. మనకి గుడి వెనకాల పక్కనే లడ్డూ కౌంటర్ ఉంటుంది. ఆ లడ్డూ కౌంటర్ నుంచి లడ్లు తీసుకొని ఈ పడమట మాడవీధి దాటితే ఎదురుగా ఉండే దారే మ్యూజియము, ఫ్రీ దర్శనము, 300 రూపాయల టికెట్. చూడండి, మనకి వీడియోలో కనపడుతుంది. ఆ దారి గుండా వెళ్తే సరిపోతుంది. W4 అని ఉంది కదా, అటు గుండా వెళ్తే మనం ఫ్రీ దర్శనానికి 300 రూపాయల టికెట్కి మ్యూజియానికి వెళ్ళవచ్చు.
ఇది ఉత్తరం మాడవీధి. చూడండి, ఈ మాడవీధిలోనే మొత్తం మనకి 4 ప్రత్యేకమైన టెంపుల్స్ ఉంటాయి. మొదటిది ఎడంచేతి పక్క అహోబిలం నరసింహస్వామి టెంపుల్. ఇదేనండి అహోబిలం నరసింహస్వామి టెంపుల్. లోపలికి కెమెరా ఎలవ్ లేదు, ఇక్కడ వరకు అయితే చూపిస్తాను. సో ఈ స్వామిని దర్శించుకొని బయటికి వస్తే మనకి కొంచెం ముందుకు వెళితే రైట్ సైడు కోనేరు, కోనేరును ఆనుకొని వరాహస్వామి టెంపుల్ ఉంటాయి. అదే లెఫ్ట్ సైడ్ అయితే రాధాకృష్ణ దేవాలయం, హయగ్రీవ స్వామి దేవాలయం ఉంటాయి. ఇదేనండి కోనేటికి వెళ్ళేటటువంటి దారి. ఈ దారిని ఆనుకొని మనకి వరాహస్వామి టెంపుల్ ఉంది. జనాలు దర్శనం కోసం వెయిటింగ్ చేస్తున్నారు. చూడండి, లెఫ్ట్ సైడ్ కనపడేదే మనకి రాధాకృష్ణ దేవాలయం. ఆ దేవాలయం పక్కనే ఇదే హయగ్రీవ స్వామి దేవాలయం. సరస్వతీ దేవికే గురువైనటువంటి విష్ణుమూర్తి అవతారమే ఈ హయగ్రీవ స్వామి దేవాలయం. గుర్రం తల కలిగినటువంటి విష్ణుమూర్తి దేవాలయం. తిరుమలలో దేవాలయం చుట్టూ ఇంత పెద్ద వీధిని ఏర్పాటు చేసింది మొట్టమొదటిసారిగా శ్రీ రామానుజాచార్యులు వారు. ఈయనే తిరుమల నంబికి మేనల్లుడు అవుతాడు. ఇక హయగ్రీవ స్వామిని దర్శించుకొని బయటికి వస్తే మనకి లెఫ్ట్ సైడే వెంగమాంబ అన్నప్రసాద వితరణ మనకి కనపడుతుంది. ఇది తూర్పు మాడ వీధిని ఆనుకొని ఉన్నటువంటి కోనేటి దృశ్యం. ఇక్కడ నుండి గుడి ముందు వరకు తూర్పు మాడ వీధి ఉంటుంది. ఓం నమో నారాయణాయ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.